మీరానే ముకుందని భవానికి చెప్పి కృష్ణ మురారీలను దూరంగా పంపిన ఆదర్శ్. ఇంతకు ఏం జరిగింది? అసలు మీరానే ముకుందనే అనుమానం ఆదర్శ్కి ఎందుకు కలిగింది? మరి కృష్ణ మురారీలను దూరంగా పంపించడానికి భవానీ ఒప్పుకుందా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ముకుంద ఎంతో సంతోషంగా వైష్ణవికి ఫోన్ చేసి మాట్లాడడం అదంతా కూడా ఆదర్శ్ అయితే వింటాడు. కానీ అక్కడ విననట్టే ముకుందకి ఎటువంటి అనుమానం కలగకూడదని ఆదర్శ్ అయితే అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఏంటి ముకుంద ఎప్పుడు ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది, నేను ఎప్పుడొచ్చినా కానీ సడన్గా ఫోన్ కట్ చేస్తుంది, అసలు ఎవరితో మాట్లాడుతుంది, తనకు ఎవరూ లేరు అంటుంది. అంత ఫ్రెండ్ అయితే మాత్రం చనిపోమని చంపేమని ఎందుకు అలా సలహాలు ఇస్తుంది, ఏదో అనుమానంగా అనిపిస్తుందని చెప్పి ముకుంద గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. ఇంకా అలా ఆలోచించిన మురారి అందరు సారీ ఆదర్శ్ అందరూ కూడా బాధపడుతుంటే ముకుంద సంతోషంగా ఉండడం, తన నోటంట కృష్ణ అనే మాట వినిపించింది. అంటే కృష్ణ కృష్ణను బాధ పెట్టాలని చూస్తుందా ఏంటి? అసలు ఈ ముకుంద నిజంగానే అనాథ లేక వీళ్ళ వెనకాల ఎవరైనా ఉన్నారా అని ఆలోచించడం మొదలుపెట్టిన ఆదర్శ్ అయితే నేరుగా అసలు ల్యాప్టాప్ ఓపెన్ చేస్తే ఏదైనా వివరాలు దొరుకుతాయేమో అని చెప్పి ల్యాప్టాప్ కోసం వెతుకుతాడు. తన రూములో ల్యాప్టాప్ కనిపించదు. ముకుంద గదిలో కానీ ఉందా ఏంటి? అయినా నా రూమ్లో ఉందని నేను చెప్పలేదు కదా, అంటే నేను లేనప్పుడు నా రూమ్లోకి వచ్చి మరీ తీసుకుందా అని ఇంకా తన రూమ్ దగ్గరికి వెళ్ళి ల్యాప్టాప్ కోసం వెతికేసరికి ల్యాప్టాప్ అయితే దొరుకుతుంది. ఇంకా ముకుంద ట్రాన్సాక్షన్ చేసే సమయంలో ఎవరో రావడంతో ఆ విండో క్లోజ్ చేయకుండానే ల్యాప్టాప్ క్లోజ్ చేసేయడంతో ఓపెన్ చేయడంతో లాస్ట్ రీసెంట్గా ఓపెన్ చేసిన విండోస్లో బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ విండోస్ అయితే కనిపిస్తాయి. ఇంకా అలా చూసేసరికి ఇంకా అందులో అమౌంట్ పడినట్టుగా కనిపిస్తుంది. ఏంటి అమౌంట్ పడినట్టుంది అని చెప్పనేసరికి, అయినా పాస్వర్డ్ అది నాకు బాగానే గుర్తుందే, నా పేరుని పెట్టుకోదని తెలుసు, అందుకే మురారి పేరు కొట్టాను, బాగానే ఓపెన్ అయిందని అనుకుంటూ, అయినా ఇన్ని ఇన్ని డబ్బులు ఉన్నాయేంటి, నాలుగు కోట్ల యాభై లక్షలు ఎవరు వేశారు? శ్రీనివాస్ అకౌంట్ నుంచి వచ్చింది. శ్రీనివాసు ముకుందకి ఎందుకు వేస్తాడు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకప్పుడే ఇంట్లోకైతే పరుగు పరుగున మధు అయితే వచ్చి, ఇది విన్నావా పెద్దమ్మ, శ్రీనివాస్ అంకుల్ కూడా ఇల్లు అమ్మేసి ఎక్కడికో వెళ్ళిపోయారంట అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఆదర్శ్ షాక్ అవుతాడు. అంటే ఆ నాలుగు కోట్ల యాభై లక్షలు ఇల్లు అమ్మేసిన డబ్బులన్నమాట. మరి ఆ డబ్బులు మీరాకు వేయవలసిన అవసరం ఏముంది? మీరాకు అంత డబ్బు ఇవ్వవలసిన అవసరం ఏముంది? ఫ్రెండ్ కూతురు ఫ్రెండ్ అయినంత మాత్రాన అంత డబ్బులు ఇవ్వాలా అని ఆలోచించడం మొదలు పెడతాడు. అసలు ఈ మీరా ఎవరితో ఫోన్ మాట్లాడుతుందో ఏంటో తెలుసుకోవాలని ఇంకా తన నెంబరు తన ఫ్రెండ్కి ఇచ్చి కాల్ డేటా మొత్తం తెప్పించేసరికి అందులో శ్రీనివాస్తో ఎక్కువగా మాట్లాడుతుంది, మరొక నెంబర్తో కూడా ఎక్కువగా మాట్లాడుతుంది. ఆ నెంబరు ముకుంద ఏ రోజైతే చనిపోయిందన్నారో ఆ రోజు నుంచి కూడా నెంబర్తో ఎక్కువగా మాట్లాడడం కనిపిస్తుంది. ఏంటి నెంబరు, ఈ నెంబర్కి బాగా కాల్ చేస్తుంది, రీసెంట్గా ఇందాక తన ఫ్రెండ్ అని చెప్పింది ఈ అమ్మాయే కదా, ఈ అమ్మాయిని కనుక్కుంటే అసలు విషయాలు తెలుస్తాయి, అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం మాటల సంభాషణ జరిగిందన్న విషయం కూడా తెలుసుకోవాలని తన ఫ్రెండ్కి ఫోన్ చేసి తన నెంబర్ ద్వారా కాల్ రికార్డింగ్స్ కావాలని చెప్పనేసరికి కష్టం రా, కానీ నీ కోసం ట్రై చేస్తానని చెప్పి ఇంకా కాల్ రికార్డ్స్ అయితే పంపిస్తాడు. ఆ రికార్డ్స్ చూడడంతోటే అవన్నీ విని ఇంకొక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ముకుంద కోసం ప్లాన్ చేస్తూ సారీ కృష్ణ కోసం ప్లాన్ చేస్తున్నారు, కృష్ణను దెబ్బతీయాలని ఇదంతా చేస్తుంది. అసలు తిన నిజంగా ముకుందా లేక నేను పేరు పెట్టడం వల్లే ముకుంద ముకుంద అని పిలువబడుతుందా? అసలు తిన ఎవరన్న విషయం తెలుసుకోవాలి, కృష్ణను ఎందుకింతలా టార్గెట్ చేసిందో తెలుసుకోవాలని నేరుగా వైష్ణవి దగ్గరికి అయితే వెళ్తాడు. ఇంకా వెళ్ళేసరికి ఏ మీరేనా వైష్ణవి అని చెప్పాను కానీ అవును అంటే మీరు సర్జరీలు కూడా చేస్తారన్నమాట అని చెప్పనేసరికి మీరెవరింతకీ అని చెప్పనగానే నేనెవరా అంటూ కాల్ రికార్డ్స్ ఒక్కొక్కటి వినిపించేసరికి ఒక్కసారిగా వైష్ణవి షాక్ అయిపోతుంది. నాకేం తెలియదండి, ఇదంతా ముకుంద చేయమంటేనే చేశాను అని చెప్పాను కానీ ఇంకేం చేశారు మీరు, ముకుంద కోసం ఇంకేం చేశారు అంటూ చెప్పుకొచ్చేసరికి ప్రతి ఒక్కటి కూడా చెప్పుకొస్తూ ఉంటుంది. అంటే సర్జరీ చేయడం, రీసెంట్గా కృష్ణకు ట్యాబ్లెట్ కలపడం, మొత్తం అన్నీ కూడా చెప్పుకొచ్చేసరికి ఒక్కసారిగా ఆదర్శ షాక్ అయిపోతాడు. మీ ఇద్దరూ కలిసి ఇంత పని చేస్తారా? నువ్వు ఒక డాక్టర్ why ఉండి ఎంతో గొప్ప వృత్తిలో ఉండి ఇలాంటి పని చేస్తావా అని చెప్పాను కానీ ఇదంతా ముకుంద కోసం చేయాల్సి వచ్చింది. తను నా ఫ్రెండ్ అని కాదు, తను నన్ను బెదిరించడం వల్ల ఇదంతా చేయాల్సి వచ్చింది. నేను ఇష్టపూర్వకంగా చేయలేదు, నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను కృష్ణ విషయంలో నువ్వు ఆలోచిస్తుంది తప్పు అని, కానీ నా మాట వినిపించుకోకుండా ఇలా గనక చేయకపోతే నన్ను చంపేస్తానని బెదిరించింది. నన్ను నా ప్రాణాలు కాపాడుకోవడం కోసమే ఇదంతా చేశానని చెప్పి ఇంకా ఆదర్శ్కి వైష్ణవి చెప్ప చెప్పే అనేసరికి నాకు ఈ విషయం చెప్పిన విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ ముకుందకు తెలియకూడదని ఇంకా ఆదర్శ్ అయితే బెదిరిస్తాడు. చెప్పనండి, నేను ఎప్పటికీ చెప్పను అని చెప్పి ఇంకా వైష్ణవి చెప్పనేసరికి ఇంకా అక్కడి నుంచి అయితే నేరుగా పరిమళ దగ్గరికి వెళ్తాడు. ఏంటి పరిమళ, నిజంగానే కృష్ణ గర్భసంచి తీసేయాలా అని చెప్పనగానే అది ఆదర్శం చెప్పనగానే పర్వాలేదు చెప్పు అని చెప్పనేసరికి గర్భసంచి తీసేసే పని ఉండదు కానీ క్లీన్ చేయాలి, క్లీన్ చేస్తే అవుతుందో అవతో తెలీదు, అందుకనే గర్భసంచి తీసేయాలన్నానని చెప్పనగానే కృష్ణకు పిల్లలంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు, మా అమ్మ కోరిక నెరవేర్చడం కోసమే ప్రతి క్షణం కృష్ణ ఎంతగానో ఆరాటపడుతుంది, అలాంటి కృష్ణకు పిల్లలు పుట్టరని తెలిస్తే తను చచ్చిపోతుంది, అందుకనే దయచేసి ఒకసారి క్లీన్ చేసి చూడొచ్చు కదా అని చెప్పనగానే సరే ఆదర్శ్ నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను, కానీ నేను ఇది సలహా ఇచ్చానని నీతో నేను మాట్లాడానన్న విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ కృష్ణ మురారీలకు మాత్రం తెలియకూడదు అని చెప్పనేసరికి సరే అని ఇంకా మురా ఆదర్శ్ వెళ్ళడంతో మురారి వాళ్ళకి ఫోన్ చేస్తుంది. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత క్లీన్ చేసేసరికి క్లీన్ చేశాను మురారి, ఇంకా ఎటువంటి ఇబ్బంది ఉండదు, కృష్ణకు గర్భసంచి తీయవలసిన అవసరం కూడా లేదని చెప్పాను. కానీ చాలా thanks Parmala, చాలా మంచి శుభవార్త చెప్పావని ఎంతో సంతోషంగా ఇంటికి వచ్చేస్తాడు. ఇంకా ఇదన్నీ కూడా తెలుసుకున్న తర్వాత ఇంట్లో ఉన్నది మీరా ముకుంద ఇద్దరు ఒక్కరేనన్న విషయం తెలుసుకున్న ఆదర్శ్ నేరుగా భవానీ దగ్గరికి వెళ్తాడు. ఏంట్రా ఎలా వచ్చావు, మీ పిన్నితో ఎలా మాట్లాడేవంట అని చెప్పాను కానీ మోసపోయాను మమ్మీ, నేను మళ్ళీ దాన్ని నమ్మి మోసపోయాను అని చెప్పనేసరికి ఏంట్రా ఎవరిని నమ్మి మోసపోయావు అని చెప్పనగానే ముకుందను నమ్మి మోసపోయాను, పెళ్లి చేసుకుని మోసపోయాను, ఇప్పుడు ప్రేమించి మరీ మోసపోయాను అని చెప్పాను కానీ నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదని చెప్పాను కానీ మొత్తం విషయాలన్నీ కూడా చెప్పుకొస్తాడు. ఏంటి ఇంట్లో ఉన్నది మీరా ముకుంద ఇద్దరు ఒక్కరైనా అయితేని అని చెప్పాను కానీ అవును మమ్మీ, వా కృష్ణను నాశనం చేయడానికి అది చూస్తుంది, కృష్ణకు పిల్లలు పుట్టకుండా ఉండడం కోసమే ఆ రోజు పానకంలో టాబ్లెట్ కలిపేసింది, అందుకే కృష్ణకు అలా నొప్పితో బాధపడింది. ఇప్పుడు కృష్ణకు ఎటువంటి ప్రమాదం లేదు, కానీ ఇక్కడ ఉండడం వల్ల కృష్ణ వాళ్ళ ప్రాణానికే ప్రమాదం జరుగుతుందని చెప్పాను కానీ మరి ఏం చేద్దాం, ముకుందని ఏదైనా చేద్దామా అని చెప్పాను కానీ వద్దుమా వద్దమ్మా, ముకుందని మనం ఏమీ చేయలేము, ఎందుకంటే అది వేరే రూపం మార్చుకునో వేరే రకంగానో మళ్ళీ మన ఇంట్లో అడుగుపెట్టే ప్రయత్నం చేస్తుంది, లేదంటే వాళ్ళని చంపడానికి కూడా వెనకాడదు. అందుకోసమనే నువ్వు మాట్లాడి కృష్ణ మురారీలను ఎవరికీ చెప్పకుండా దూరంగా పంపించేసాయి, వాళ్ళు ఎక్కడున్నారన్న విషయం కూడా దానికి తెలియకూడదు. నేనే ఈ విషయం మురారితో మాట్లాడొచ్చు కానీ నేను మాట్లాడను, నువ్వు మాట్లాడితేనే బాగుంటుందని చెప్పనేసరికి సరే అని ఇంకా భవానీ వెంటనే కృష్ణ మురారీల దగ్గరికి అయితే వెళ్తుంది. జరిగిన విషయం అంతా చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేస్తానమ్మ పెద్దమ్మ అని చెప్పాను కానీ ఒక్క క్షణం కూడా మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, మీరిద్దరూ ఎక్కడికైనా వెళ్ళిపోయి అక్కడే బ్రతకండి, నేను మళ్ళీ మీకు కాంటాక్ట్ అయ్యేంత వరకు మీరు మళ్ళీ నన్ను కాంటాక్ట్ అవ్వద్దు, మీరు ఎక్కడున్నారన్న విషయం కూడా నాకు కూడా చెప్పొద్దు అని చెప్పనేసరికి సరే పెద్దమ్మ అని చెప్పి ఇంకా రాత్రికి రాత్రే వాళ్ళిద్దరూ బయలుదేరిపోతారు. అదంతా చూసి ఆదర్శ్ అయితే ఎంతగానో సంతోషపడతాడు. ఇంకా ముకుందకు ఆ క్షణం నుంచి ముకుందకు టార్చర్ పెట్టడం చూపిస్తాడు, టార్చర్ చూపించడం మొదలు పెడతాడు. ఇంకా ముకుందకు మాత్రం ఏం అర్థం కాదు, అసలు ఈ కృష్ణ మురారీలే ఎక్కడికి వెళ్ళిపోయారు, రాత్రికి రాత్రి కనిపించడం మానేశారు, ఇంట్లో వారిని ఎవరిని అడిగినా కానీ మాకు తెలీదు మాకు తెలీదు అంటున్నారు. పోనీ ఫోన్లు చేద్దామంటే ఇద్దరు ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి. అసలు వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారు, నేనే ముకుందనన్న విషయం తెలిసెళ్ళారా లేక ఏదైనా తెలిసి వెళ్ళిపోయారా, అసలు ఎక్కడున్నారనేది తెలుసుకునే ప్రయత్నం మొదలు పెడుతుంది ముకుంద. మరి ఆ ప్రయత్నంలో ముకుంద సక్సీడ్ అవుతుందా లేక ముకుందకు ఆదర్శ్ ఎలా బుద్ధి చెప్తాడు, ముకుంద మారుతుందా, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.